నా పేరు డాక్టర్ అనుష. యాజ్ ఏ డాక్టర్గా నేను చెప్పాలి అనుకున్నవి, ఒక హెల్దీ పర్సన్ హెల్దీ పర్సన్ ఉన్నారు అంటే it's not మనకేదో జబ్బు లేదు సో we are healthy కాదు. WHO ప్రకారంగా health means mental, physical, social wellbeing, emotional wellbeing అన్నీ బాగుంటేనే it is called as healthy. So first thing, physical health మనం ఎలా మెయింటైన్ చేసుకోవచ్చు? First is diet. Eighty percent constitutes diet, twenty percent is exercise for women నేను చెప్తున్నది. సో ఈ ఎయిటీ పర్సెంట్ డైట్లో మనం ఎలా ఫాలో అవ్వాలి డైట్ని? First thing, let's cut junk food completely. అంటే జంక్ ఇన్ the sense ఏదైనా కూడా ప్యాకెట్స్లో దొరికేవి no, only home made food. Or మన మన ముందు ఎలా తిన్న అందరం ఎలా తినేవాళ్ళం, అన్నం, పప్పు, కూరలు, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్. అన్నం తక్కువ, పప్పు కూరలు ఎక్కువ. One cup rice, same cup size, one cup rice, two cups curry, one cup dal and with little bit of curd. అలా తీసుకుంటే ఖచ్చితంగా వెయిట్ లాస్ అవుతారు. మేడం ఏం చేస్తే వెయిట్ లాస్ అవుతారు? ఇలా చేస్తే ఖచ్చితంగా వెయిట్ లాసే కాదు, బ్యాలెన్స్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఆ వె వెజిటబుల్స్, అన్ని రకాల వెజిటబుల్స్ తీసుకోవచ్చు. ఒకటి ఎక్కువ తింటే ఎక్కువ బెనిఫిట్ అట్లాంటివి ఏమి ఉండవు. Two meals a day is more than sufficient if the women is more than thirty five years of age. If if she is less than thirty, she can have three meals, that is fine. She has high metabolic rate, metabolism మనకి ఎక్కువ ఉంటుంది, సో అప్పుడు పర్వాలేదు. కరెక్ట్గా టైమింగ్స్ కూడా ఫాలో అవ్వాలి. అంటే మనం లేచిన తర్వాత ఏదైనా ఇదర్ కోకోనట్ వాటరో లేకపోతే లెమన్ వాటరో ఏదో ఒకటి, లేదు అంటే ఫ్రెష్గా ఏదైనా వెజిటబుల్ జ్యూస్ లాంటివి అలాంటివి ఏమైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఎయిదర్ మనకి పొట్ట మొత్తం ఖాళీగా ఉంచకుండా ఎయిదర్ సాలడ్ లాగా లేకపోతే ఏదైనా స్మూతీ లాగానో తాగండి. Next eleven to twelve thirty ఆ మధ్యలో ఎర్లీగా లంచ్ చేసేసేయండి. నెక్స్ట్ మళ్ళీ five to six, five to six కాకపోయినా కొంచెం సెవెన్ లోపల డిన్నర్ ప్లాన్ చేసేసుకోండి. And night sleep is also very very important. స్లీప్లోనే మన బాడీ రిపేర్ అవుతుంది. So sleep is very very important. Next diet అయిపోయింది. నెక్స్ట్ ఎక్సర్సైజ్. ఎక్సర్సైజెస్లో best kind of exercise is yoga. Then next is either strength training. మీరు ఫస్ట్ నుంచి ఒక thirty five years thirty years నుంచి కూడా మీరు అలవాటు చేసుకోగలిగితే వీక్లీ ట్వైస్ చాలా మంచిది. అండ్ వాకింగ్, మనం చేసే ఈ వంట లేకపోతే హౌస్ హోల్డ్ యాక్టివిటీస్ వలన మాత్రం వెయిట్ లాస్ అవ్వరు. ఆ టైంలో ఏంటంటే మన బాడీ అలసిపోతుందేమో కానీ క్యాలరీస్ అనేవి బర్న్ అవ్వవు. సో మిగతా టైం అంతా కూడా యాక్టివ్గా ఉండాలి. మ్యాక్సిమం టైం సెడెంటరీగా కాకుండా, అంటే కూర్చొనే ఉండకుండా మ్యాక్సిమం టైం వాక్ చేస్తూ ఉంటే బాడీ యాక్టివ్గా ఉంటుంది. ఎస్పెషల్లీ ఇవన్నీ ఎవరికి అంటే పోస్ట్ థర్టీ చాలా మందికి చాలా డిఫరెన్సెస్ వస్తాయి బాడీలో, because metabolic rate ఓవరాల్గా తగ్గుతుంది తగ్గుతుంది అండ్ హార్మోనల్ చేంజెస్ వస్తూ ఉంటాయి. So diet and exercise is the main part in our physical health. Next వచ్చేసి మెంటల్ హెల్త్. బేసికలీ ఆడవాళ్ళం అందరం కూడా మెంటల్ హెల్త్ని ఎక్కువ నెగ్లెక్ట్ చేస్తాం, కానీ మెయిన్ తీసుకోవాల్సింది ఆ జాగ్రత్తల్లో అక్కడే. నాకు ఒక పేషెంట్, నాకు చాలా ఆవిడ కూడా చాలా మంచి ఆవిడ, టెన్త్ క్లాస్ వరకు నా మా బాబు నా వెనకాలే తిరిగేవాడు, కానీ ఇంటర్కి వచ్చేసాక మా అబ్బాయి నన్ను పట్టించుకోవట్లేదు, మమ్మీ నీకేం తెలుసు మమ్మీ అంటున్నాడు. ఈ ఈ ఇవన్నీ కూడా అంటే మనం ఫేస్ చేయాల్సి వస్తుంది ఏదో ఒక పర్టిక్యులర్ పాయింట్ ఆఫ్ టైంలో, ఎస్పెషల్లీ మిడిల్ ఏజ్కి వచ్చేసరికి ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. But so we have to be prepared mentally. అలాంటి మూమెంట్స్ వస్తున్నాయి అంటే రావచ్చు అని మనకు అనిపిస్తూ ఉంటుంది కదా ఒక పాయింట్లో. ఆ టైంలో మనకు మనమే ఎంగేజ్ చేసుకోవాలి. ఎంగేజ్ ఇన్ the sense మన పాత వదిలేసిన హాబీ లైక్ సింగింగో డాన్సింగో లేకపోతే డ్రాయింగ్, మనకేదో ఒకటి మన హాబీ మనం చిన్నప్పుడు చెయ్యాలి అనుకున్న చిన్న పని ఉంటుంది, అది మనం ఎంగేజ్ చేసుకోవచ్చు. అండ్ ఒక గంట వాకింగ్ చేయొచ్చు, గంట ఎక్సర్సైజ్ చేయొచ్చు. అట్లా మన మన మెంటల్ హెల్త్ని మనమే జాగ్రత్త తీసుకోవాలి. Next social wellbeing. Don't compete with others or don't fantasize others lives. మనకి we don't know anybody completely or hundred percent మనకి ఎవరికి ఏమీ తెలియదు. సో ఇన్ కేస్ మనకి తెలిసిన దానిలో చాలా అంటే అలా ఫ్యాన్సీగా ఉంటే థింక్ పాజిటివ్, అంటే మన మనకున్న పాజిటివ్స్ మనం ఆలోచిస్తే ఆటోమేటిక్గా మనకు అర్థమైపోతుంది, ఓకే మనం కూడా we are also good enough at the. అందుకే గ్రాటిట్యూడ్ అనేది ప్రాక్టీస్ చేయమని ఈ రోజుల్లో చాలామంది చెప్తున్నది అదే. Why? Because వాళ్ళకి అది ఉంది మనకి ఇది లేదు అనేది ఎక్కువైపోయింది. So emotional wellbeing and social wellbeing. అప్పుడు ఇప్పుడు మనకు కాంపిటీషన్ లేకపోతే మనం అందరితోని ఫ్రెండ్లీగానే ఉంటాం, ఆటోమేటిక్గా ఫ్రెండ్లీగానే ఉంటాం. ఈ కాంపిటీషన్ వల్లనే మనము డిస్ మైండ్ డిస్టర్బ్ అవుతుంది.